రే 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 బాబ్జీ బాబ్జీ రే Babji. Hello guys, welcome back to Royal Vihari, another ghost exploring vlog. So ఈరోజు వచ్చేసి ఒక కొత్త రకం, అంటే ఈ దీని స్టోరీని ఒక ఫన్నీగా ఒక డిఫరెంట్గా ఉందన్నమాట. ఏందిరా ఇలా కూడా ఉంటుందా, దయాల్లో కూడా ఇలాంటివి ఉంటాయా అనే ఒక క్యూరియాసిటీ అయితే పెరిగింది. ఆ క్యూరియాసిటీ ఏంటని తెలుసుకునే పోయే ముందు మీ అందరికీ ఒక సర్ప్రైజ్. మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న the comedy king, Telugu ఇండస్ట్రీకి బ్రహ్మానందం గారు ఎలానో మన royal vihari యూట్యూబ్ ఛానల్కి మన బాహుబలి బాబ్జీ అలా కదా. టడాన్ టడాన్ టడాన్. ఒరే ఏంద్రా కనపడడం లేడు మామ.
హాయ్ ఫ్రెండ్స్,
మామ ఏదో మామ అది కనిపించింది కానీ నువ్వు కనరాలే మామ.
ఈ తెల్లగా లేరా ఇది.
సో మన సూపర్ స్టార్,
హాయ్ ఫ్రెండ్స్, మనకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఏమైంది మామ చెయ్యికి?
చెయ్యికి మటన్ కొడతానే తెగింది.
జాగ్రత్త మామ, నీ ఫ్యాన్స్ అట్ట అయిపోతారు మామ, నువ్వు ఎట్లా ఏదైనా చేసుకుంటే.
నేను చేసుకోలేరా నాయన.
ఓకే కదా. సో ఫ్రెండ్స్ అది మ్యాటరు. సో ప్రజెంట్ బాబ్జీతో కొద్దిగా వీడియోలు ఎందుకు లేట్ అవుతున్నాయంటే మనోడు ఫుల్ కుకింగ్లో ఫుల్ బిజీ ఉన్నాడు అనమాట. సో ఇలాంటి ఏదో ఒక ఏదో పనులు చేసుకోవడం, ఏదో ఒకటి తగిలించుకోవడం ఇట్లాంటివి చేస్తాడనమాట. కాబట్టి సో ఇప్పుడు కూడా ఇది ఇలా బాగలేకున్నా కూడా మీకోసము చాలా మంది అడుగుతున్నారు, చాలా రోజులు అయిపోయింది వీడియో బాబ్జీ వీడియోతో బాబ్జీతో వీడియో తీయక అనేసి. మామ రామమ్మ నీకోసం ఆడియన్స్ అంతా వెయిట్ చేస్తున్నారంటే వచ్చాడు. ఏమమ్మా వచ్చిందానికి ఏదైనా మాట్లాడు.
అంతేలే, ఏం మాట్లాడింది
అరే మాట్లాడు, ఎట్లా ఏమి ఎట్లున్నారు ఏం కథ అని అడుగు. దాంట్లో ఏం చూసారా, ఆడియన్స్తో మాట్లాడరా.
నువ్వు రారా నాయన.
అరే మాట్లాడరా వాళ్ళు పాపం. ఒరే నిజంగా ఎంతమంది తెలుసా దగ్గర దగ్గర.
రే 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 ఓవరా చెప్పరా రే.
రే నిజంగా ప్రామిస్గా చెప్తాను, చాలా మంది కామెంట్ చేశారు. నీకు కావాలంటే కామెంట్ చూపిస్తా.
సర్లే
గాయస్ వీడు నమ్మడు అనమాట మీ లవ్ని మీ సపోర్ట్ని వీడు నమ్మలేడు అనమాట. నిజంగా మాట్లాడు వాళ్ళతో అందరితో. హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా, తిన్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి త్వరగా హండ్రెడ్ కే దగ్గరలో ఉన్నాము, సబ్స్క్రైబ్ చేసుకో అవన్నీ చెప్పు.
ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నువ్వు చెప్పినా రా, మాట తిరగలేదులే
నువ్వు చెప్పాలా చెప్పాలా చెప్పు,
తిరగలేదులే మాట.
సరేనా?
కళ్ళకి లైట్ వేయక నాయన, ఉండేది రెండు కళ్ళు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ హౌస్. ఈ హౌస్లో సత్యవతి గారు ఉన్నారంట.
శీలవతి ఏంలే
ఏది ఇట్రా ఇట్రా,
గమనరా.
శీలవతి కాదురా సత్యవతి, ఆమె పేరు సత్యవతి అంట. సో ఈ ఇంట్లో ఉండే Story ఏంటంటే, ఇక్కడికి వెళ్ళి అబద్ధాలు చెప్తే ఇక్కడ ఉండే ఆత్మ కొడుతుందంట.
రాళ్ళతోనా?
రాళ్ళతో కొడుతుందో ఇంకేదన్నా తీసుకొని కొడుతుందో తెలియదు, కానీ దెబ్బలు అయితే భారీగా పడతాయంట.
పరకలతో తింటారు.
కాబట్టి ఇది నిజమా కాదా అని తెలుసుకోవాలని ఈరోజు మనం పోతాను. ఇంకా బయటనే ఉన్నాము
పాములు ఏమైనా ఉంటాయా?
ఏమో. సో గైస్, నిజమా కాదా, నిజంగా ఇక్కడ ఉండే సత్యవతి గారు కొడతారా లేదా? ఆమె పేరు కూడా సత్యవతి అంట. ఆమెకు అబద్ధాలు ఆడితే అస్సలు నచ్చదంట. మా బాబ్జీ గారు నోరు తెరిచేప్పటి నుంచి ఆడేదే అబద్ధాలు.
ఎందుకురా నన్ను చూపించావు అటు చెప్పు. ఉన్నాయేమో.
సో
ఏందిరా చెయ్యి, నువ్వు దూరం పోకురా, నువ్వు సోనా.
నేను ఆడికి పోతాను రా నిన్ను వదిలి. పట్టుకో కెమెరా పట్టుకో, ఆ చేత్తో పట్టుకో.
ఏం పట్టుకోరా?
హ్యాపీయా? దా సత్యవతి గారు సత్యవతి గారిని ఎత్తుకుదాం రా. ఏంద్రా ఏదో పర్స్తుంది, పైసలు ఏమైనా ఉన్నాయేమో.
ఏయ్, ఎవరు రూపాయి పెట్టేది మనకు?
ఇది కెమెరా అట్లా తిప్పి మాట్లాడు.
మనకెవరు రూపాయి పెట్టేది లెక్క?
యా
నేను పాము అది ఎలాడుతుంటే అది.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ సత్యవతి గారని ఎవరో ఉన్నారంట. ఎవరన్నా ఉంటే ఒకసారి మా ఎదురుకి వస్తారా?
ఏ? సౌండ్ వచ్చింది.
Current pass అయింది.
ఏయ్
ఏమైందిరా?
ఇది ఫ్యాన్ దగ్గరకు వచ్చింది.
తిరుగుతుంది అది, గాలికేమో తిరుగుతుంది.
గాలి ఆడుతుంది, గాలి ఆడుతుంది. మనం వచ్చినామని శీలవతి ఏమన్నా ఫ్యాన్ ఇస్తుందట?
శీలవతి కాదురా, పేర్లు తప్పు పలకద్దురా, సత్యవతి
సత్యవతి.
సావకూడదంటామా?
మనం వచ్చినామని ఫ్యాన్ ఇచ్చిందట సత్యవతి అక్క.
ఏమో అడుగు.
అమ్మా
ఏందిరా ఎట్లా తిరిగింది అది? బాబ్జీ, ఓరు బాబ్జీ, ఎట్లా తిరిగింది అది?
ఏమ్రా నాకే తెలుసు.
చూద్దాం. సో గాయస్ ఫస్ట్ చూస్తాను, చూసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ అందరూ చెప్తున్నట్టు నిజంగా అబద్ధాలు ఆడితే ఏమైందిరా?
పోయింది అది. ఆడరా కుండ
ఏముంది ఆడ? కుండనా? ఏం కుండ?
అదర దగ్గర
నాకేం కనపడలే ఆడ.
నారాయణ స్వామి దగ్గర పక్కన వస్తుంది.
నాకేం కనపడలేరా? ఏందిరా ఇది అట్ట పట్టుకున్నావు మామా? ఏంది మామ అది?
ఏం మామ ఆడే వచ్చినారా?
ఏమైందిరా ఈరోజు?
ఏం కదండి,
ఏమున్నది ఏమున్నది దీంట్లో? చూడు
నువ్వు చూడా, నువ్వు చూడరా,
చూడు ఇట్లా. అంటే కాదు మామ, నువ్వైతే
అతనే పేపర్ లేదు చూడు.
లైటింగ్ బాగా పోయి.
సెవెన్ లీటర్ వెళ్ళనట్ట నీకు. అది
ఏమైంది ఏమైంది? తగిలిందా? భయపడద్దురా, ఎందుకు అంతగా ఎగిరి పగిలి పడుతున్నావు? ఇంకా పట్టుకో, ఇదే పట్టుకోను. నువ్వు ఎందుకు నీ చెయ్యి బాగాలేదు, అదే పట్టుకో. ఏంది పగిలింది అది? ఏంది రకం ఉండదు? ఏమే
ఏం లేదు.
ఇందా హలో, ఇక్కడ
ఆన్లైన్
సత్యవతి గారని ఎవరైనా ఉన్నారా?
శీలవతి చచ్చిపోతారా? మర్చిపోయి చెప్తే
సత్యవతి గారు, మీరు ఇక్కడ ఉంటే ఒకసారి మా ఎదురుకి రావచ్చు.
ఏ ముక్కోలే నీకేమన్నా?
మా బాబ్జీ గానికి ఒక హెల్ప్ కావాలి.
నాకేం తెలుసురా
మా బాబ్జీ గారు అబద్ధాలు ఎక్కువ ఆడతాడు. సో మీరు వచ్చి కొద్దిగా నిజాలు మాట్లాడేలాగా చేయాలి.
యాడి మార్చుకున్నా ఉండరా.
మీకు అబద్ధాలు మాట్లాడితే నచ్చదా
రాలుతుంది.
సత్యవతి గారు?
ఫోన్ చేసింది పిడిచది పో. శీలవతి అక్కేమో
కోతి నా కొడుకు వదులురా, అది చూడింది కదా డోరు.
బస్ ఏమింది రీడా
షర్ట్ ఎందుకు పట్టుకుంటారు నాది నాకు అర్థం కాదు.
బాగుంది వేసుకుందామని జరుగుతా అంటే పరిగెత్తుకుంటూ వచ్చి రారేవే.
షర్టు షర్టు పట్టుకుంటే నేను ఎటు రావాలరా?
కాళ్ళు ఉందే చెట్టుతో ఏమన్నా రారా.
కోతి నా కొడుకు డోర్ కదిలింది, క్లియర్గా యాక్టివిటీ జరుగుతుంది. ట్రా చెప్తా. సో గైస్, ఇంకా చూశాను, ఏం లేదు కదా, జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా మనం ఏం లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ అబద్ధాలు ఆడితే నిజంగా ఏమన్నా రియాక్ట్ అవుతారా, నిజంగా కొడతారా అనేది చూడ చూద్దాము. సో చాలా క్యూరియాసిటీతో ఇది లొకేషన్ అంతగా ఏం లేకున్నా కూడా నేను రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అంటే వీళ్ళు చెప్పిన స్టోరీనే నిజంగా అలా జరుగుతాయా, ఇలా ఉంటుందా అని తెలుసుకోవాలని వచ్చాను. అది మన బాబ్జీతో. ఏ బాబ్జీ అమ్మ మాట్లాడు, ఇంకా అక్కతో మాట్లాడరా?
ఏడొచ్చింది
అక్క సత్యవతి అక్క, ఇక్కడ నువ్వు ఉన్నది నిజమా కాదా? నాకు ఒక క్లారిఫికేషన్ కావాలి. ఉన్నావా నువ్వు? అక్క డోర్ కదిలించింది నువ్వేనా ఇందాక?
బయటికి అడిగిరా.
చూస్తాను లేరా. సో గైస్ చూడండి, బయట ఎవరు లేరు.
ఇద్దరు గారు వచ్చింది ఒకరట
అబద్ధాలు ఆడాలన్నారు కదా, అందుకే ఆడతా.
మరొక నన్ను ఇరికాకు.
కానీ నాకు కాదు మామ, ఇట్లా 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 నాకు అబద్ధాలు ఆడడం చేత కాదు. అబద్ధాలలో అబద్ధాలలో పిహెచ్డి, దాని తర్వాత ఇంకా ఏదైనా ఉంటే అది చేసినోడు.
నాకు అసలు చేత కాదు, ఓరాకు జాగ్రత్త.
ఇప్పుడు బాబ్జీ మాట్లాడతాడు.
ఇంకా అన్నం కూడా చేసింది నేనేం మాట
అందులో అక్క మా బాబ్జీ గాడు ఈయనంత స్టఫ్ ఎవడు లేడు, ఈయనంత చెఫ్ ఈ ప్రపంచంలో లేడక్క.
యాడికిరా,
అంత బాగా మా బాబ్జీ వంటలు చేశాడు.
అది నిజమే కదరా. బా thank you కా.
ఇంకా మాట్లాడు మాట్లాడు.
ఏంది
అబద్ధాలు ఆడితే నిజంగా కొడుతుందా అని టెస్ట్ అయితే చేసాము, ఏదేదో చెప్పాము. అక్కడైతే మాకు ఎటువంటి రియాక్షన్ అయితే రాలేదు, మమ్మల్ని వచ్చి ఎవరైతే కొట్టలేదు ఫ్రెండ్స్. ఇలా అనుకున్నామో లేదో కానీ దీని తర్వాత కొద్దిగా యాక్టివిటీ అయితే జరిగింది. దాని తర్వాత మేము ఫీల్ అయ్యాము. అది ఎలా ఫీల్ అయ్యాము, ఏమయ్యాము అనేది మీరే చూడండి. కానీ ఈ గ్యాప్లో మేము రూమ్లో కొద్దిసేపు ఆడుకుంటూ మేము మేము కొట్టుకుంటున్నాం అనమాట. ఇంకా దాని తర్వాత బయట యాక్టివిటీ అయితే జరిగింది, ఏదో ఒక క్రయింగ్ సౌండ్ అయితే వస్తుంది. దాని తర్వాత బయటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందని మీరే చూడండి. ఇక్కడి నుంచి మేమైతే కొద్దిగా ఫీల్ అయ్యాము, ఇక్కడ నిజంగానే సత్యవతి గారు ఉన్నారనేసి మాకు అనిపించింది. అది ఎలా అనిపించింది, ఎందుకు అనిపించిందని మీరే చూసేయండి. ఏ బాబుజీ, ఏ క్యాప్చర్ చేసావా?
బా
క్యాప్చర్ చేసావా?
ఏందిరా అన్న తలకాయ ఏందిరా నల్లంగా కనపడుతుంది.
అయిందా? క్యాప్చర్ చేసావా? క్యాప్చర్ చేసావా?
ఏందిరా అన్న తలకాయ ఏందిరా నల్లంగా కనపడుతుంది.
అయిందా?
ఏ చిన్నపురా
జాగ్రత్త జాగ్రత్త. చూసినావా నువ్వు క్లియర్గా?
చూసినారా తలకాయ కనపడింది నల్లగా, నల్లంగా తలకాయ కనపడింది.
జాగ్రత్త జాగ్రత్త.
ఏంద్ర ఇది చెట్టు భయంకరంగా ఉంది.
ఏమైంది?
ఏదైనా కదిలిందా?
ఏమైంది? కదిలిందా? ఇది కదిలిందా?
అదేరా
క్యాప్చర్ చేసినావా నువ్వు?
అయింది.
క్యాప్చర్ క్లియర్ చేసినావా?
ఇందిరా
సో గైస్, ఇక్కడైతే క్లియర్గా ఏదో క్యాప్చర్ అయ్యింది, బట్ అది ఏంటనేది క్లారిఫికేషన్. ఇది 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 దా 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 దా.
ఇదిరా ఓయమ్మో
బాబ్జీ, సత్యవతి గారేమో వచ్చారు బాబ్జీ.
ఒరే రాక రాక వస్తున్నావు వచ్చి ఎందుకురా దయా చేత దెంగిస్తావు
దయ్యాలు నీకు దోస్తులు మామ
బంధువులు
అన్నీ. సత్యవతి గారు,
కా
మా బాబ్జీకి
నాకెందుకురా?
ఒక నలుగురు పిల్లలు ఉన్నారు, ఏమనద్దండి.
ఏమిరా?
ఎందుకురా కొట్టాం? ఎందుకు కొట్టాం?
ఎవరిని
ఇప్పుడు ఈ మీద కొట్టలేను?
నేను ఇప్పుడు కుట్టారా? నేను ఇప్పుడు కుట్టించారా?
కొట్టలేదా నువ్వు?
జై నేను అసలు కొట్టు కూడా కొట్టలేరా?
ఏ ఇట్లా కొట్టలేను.
ఓరి నేను కొట్టలేరా అసలుకో?
మీ అమ్మ సచ్చి
మా అమ్మ వచ్చి మీ అమ్మ వచ్చి అసలు కొట్టలేరా?
బట్ లో రే ఇప్పుడు నాకు క్లియర్గా కొట్టాను రా.
నేను కొట్టలేరా?
నీకు నలుగురు పిల్లలు నిజంగా నీకు కొట్టానా ఎట్టా?
నాకేం తెలుసు అమ్మి.
సరే నువ్వు మాట్లాడు, అడుగు ఏదన్నా.
నాకు ఒక నాలుగు కార్లు ఉన్నాయి గబ్బా నాకు.
రే ఏమైందిరా?
భయం
భయమా దయ్యమా?
దయ్యంరా
దెబ్బకు మాటలు కూడా పోతానేంటరా?
ఎనికిపోతారు. మూల తెచ్చిరా మూలన
ఏముంది ఎట
ఇప్పుడు పోయింది.
ఎట పోయింది?
ఏమో అడగారా?
మాట్లాడరా సత్యవతి, ఏదైనా అబద్ధం చెప్పు, ఏదైనా అబద్ధం చెప్పు.
ఏం పేరు? శీలవత. సత్య
పెళ్ళైందని నలుగురు పిల్లలు ఉన్నారని చెప్పు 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 చెప్పు.
సత్యవతక్క పోతుంది.
ఎడబోతుందిరా? ఎడబోతుందిరా?
ఇది ఇప్పుడు
సరే మాట్లాడు, అడుగు ఏదైనా.
సత్యవతక్క నాకు పెళ్ళయింది అక్క. ఏందిరా
ఏ అక్క, మీరు కనుక వచ్చారంటే ఆ బంగారు చైన్ ఇచ్చేస్తాను చెప్పు.
ఒరే ఇస్తుందిరా
చెప్పక్క అంటున్నా కొడుకు.
అక్క, మీరు కన్నా వచ్చారంటే ఈ బంగారు చైన్ ఇచ్చేసాక. అమ్మా
ఏరా సౌండ్ అది? ఏం సౌండ్ అది?
ఓయమ్మా
ఏయ్
మీదిరా
ఏమే
ఒరే ఇంద్ర వెనక చేతు దిగినట్టుంది ఏందో.
ఏమైందిరా?
అమ్మా
నువ్వు ఏంది సౌండ్ అది? కొట్టినారా? నిజంగా కొట్టినారా?
నిజంగానే రా, నిజంగానే ఆశ్చర్యం పడినట్టు ఏమవుతుంది ఏందిరా పైకి ఎత్తా చేతులు.
ఇది తీ. అక్క, మా బాబ్జీకి నలుగురు లవర్లు ఉన్నారు.
లేరు, ఆకే తెలుసురా, లేరని తెలుసులే.
అక్క
ఏంకా
మేమిద్దరం
మొగారా
మేమిద్దరం చాలా మంచోళ్ళమే.
ఒరే ఎందుకు రా వాడి ఎత్తిరా దరిద్రుడా, మంచిగా కదరా
ఏమైంది దెబ్బ కట్టు కూడా ఊడిపోతుంది కదరా
భయానికి.
అక్క. సత్యవతి అక్క, నువ్వు నిజంగా ఇక్కడ సత్యంగా ఉన్నావని, సత్యాలు మాట్లాడితేనే నీకు ఇష్టమని, అసత్యం మాట్లాడితే నీకు ఇష్టం కాదని అంటున్నారు.
ఉన్నదే
ఇప్పుడు ఇందాక వాడిని ఒకసారి ఎవరో కొట్టారు, నన్ను కూడా. నాకైతే డౌట్ ఈడ ఈనా కొడుకే కొట్టాడని.
నేను కొడతారు నిన్ను ఉండకాయ మామ.
ఏంది ఏంది?
ఏం లేదు, వార్తలు ఒకసారి వచ్చేది.
అక్క మా బాబ్జీకి
ఏ బాధ్యత లేదు, దిక్కుతా ఎందుకురా?
అక్క మా బాబ్జీకి మాట్లాడరా, ఏదైనా అడుగురా, నాలుగు ప్రశ్నలు అడుగురా.
ఏం అడుగు నువ్వు దిక్కుపోతా అంటే
నేను ఆడి పోలే, నిలబడి చెప్తా. నువ్వు నాకు సొక్కేజం చేస్తాను, నిలబడి నాలుగు మాటలు మాట్లాడు అక్కతో.
ఇవాళ ఎవరక్కడ
అక్కతో మాట్లాడు, సత్యవతి అక్కతో మాట్లాడరా.
సత్యవతక్క
చెప్పు.
నన్ను ఏం చేయక్క, నీకు వంటకాలు చేసి పెడతా. ఎవరు స్టక్ అయిపోయింది మాట్లాడేదా?
విన్నావా?
ఏమిది యాడ్రా
వినపడలే? రే ఇద్దరా
లైట్ వేసావురా, కాళ్ళు కింద పడతాము ఇద్దరము ఇద్దరము. ఏందిరా
ఇక్కడ క్యాప్చర్ అయిందిరా.
అక్కతో మనకి ఎందుకు పోదాం పరా? అక్క ఇంటికి కాలింగ్ బిల్లు కూడా ఉంది.
కొట్టు పిలుచు.
ఒరే రివర్స్లో ఉంది ఇది, అంటే చచ్చిపోయిందని అట్ట నవ్వకు చూస్తారా? అది రివర్స్లో పైకి ఉంది, ఎందుకంటే అక్క అక్క పైన ఉంది కాబట్టి రివర్స్ కూడా పైకి పోయింది.
సర్లే కానీ అక్కతో మాట్లాడు. సర్లే అక్కతో మాట్లాడు.
ఏమంటారు ఏమంటారు?
ఏదైనా అప అబద్ధం చెప్పురా.
ఒక నేను కోటేశ్వరునికా దిగిందట
నిలబడి నీట్గా మా ఇప్పుడు మెదలకుండా మెదలకుండా స్టడీగా నిలబడి అక్కతో మాట్లాడడానికి ప్రయత్నించరా.
ఇది.
పిలుచు.
అక్క
అబద్ధాలంటే చెప్పురా.
అక్క నేను మంచోనికా,
ఏమైంది?
ఇంకా రాలే. ఏమా
నువ్వు ఉండే కొద్దీ ఒక అసలు సీసాలైనా ఒక అసలు సీసాలైనా నిజమైన అబద్ధం చెప్పురా.
సర్లే. ఒక అబ్దుల్ గారు అంటే నాకు ప్రాణం కా గుండెకాడ ఇస్తా.
ఏంది అది? జ్వరం చచ్చిపోయి ఉండరా.
మరి అక్కకు కూడా తెలుసు కదరా నా కొడక, లోపల నా కొడక. ఇన్ని రోజులు బాబ్జీ గాడు అంటే బాబ్జీ గాడు అంటే నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా కదరా.
ఎందుకు రా లోపల రావాలిగా ప్రజలు తెలుసురా. నువ్వు నా గుండెకాయ బావ ఇప్పటికైనా. ఆ యొక్క పైన ఉంది కాబట్టి ఇంటలేదు.
ఇప్పుడు ఏ ఏమైందిరా?
ఇది నా మెడ మీద పట్టుకుంది. ఏంది అది?
డోర్ ఓపెన్ అయింది, క్లోజ్ అయ్యి ఓపెన్ అయిందిరా. డోర్ క్లోజ్ అయ్యి ఓపెన్ అయింది. డోర్ క్లోజ్ అయ్యి ఓపెన్ అయింది.
నాకేం తెలుసు.
సరే ఇంత చెప్తా. రే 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 బాబ్జీ బాబ్జీ రే బాబ్జీ ఏమైందిరా? రే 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 రే
అమ్మ తలకాయ తెంగిందిరా.
ఎందుకు డోర్ లాక్ డోర్ ఎందుకు లాక్ చేసుకున్నావు?
నాకేం రా ముక్కుపడా. అబ్బా అమ్మా అమ్మా నువ్వు వడపోతానే దెంగిందిరా తలకాయకి వాకిలేసి. ఊరే
నిజంగానా?
రాగరాగ ఒకసారి వచ్చి ఎందుకురా ఆమెతో దెంగితో.
నువ్వు బూతులు మాట్లాడుతురా కోతిరా కొడక, ఆ మందికే కొడుతుంది. లే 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 వద్దురా లే
అమ్మా మోకాలు విన్నట్టుంది పట్టుకుని సావ దింగింది. అమ్మా
లే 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 లే. నువ్వు అయినా కాదురా, నువ్వు డోర్ ఎందుకు లాక్
అమ్మా ఇక్కడే తెచ్చిందిరా పదం పరా.
డోర్ ఎందుకు లాక్ చేసుకున్నాను?
డేయ్ నేను లాక్ చేసుకుంటారా? వద్దు పదం పరా. ఊరే అక్క ఉందిరా ఉందిరా అక్క.
చూసినావా నువ్వు? అక్క ఇంకోసారి నాకు కనిపిస్తావు అక్క.
నేను బయట ఉంటా బయట ఉంటా నువ్వు చూసిరా.
ఎలా? పో పో
పోలేను
పోరా
పోలేం లేదా అంత బాధ్యత తీసుకోలేను ఇప్పుడు. ఉండరా ఏడికి పోతున్నా?
పోద్దా? నిజ నిజం చెప్పు, నిజం కొట్టి వచ్చి కొట్టిందా?
నిజమేరా సొక్క పట్టుకుని లాగి తెంగింది, తలకాయ పట్టుకుని తెంగింది, బొచ్చు పట్టుకుని.
లాగి సర్లే దా పోదా, ఈ బ్యాగ్ తీసుకో.
ఓకే, ఈ ఈ చేత పోయేదిలే. రెడీయా?
ఎటొచ్చాయి రెండు చేతులు పట్టుకోకుండా.
లే సరే, నేనే మోచారు అబ్బా, మళ్ళీ ఆడియన్స్ ఫీల్ అవుతారు. నిజం చెప్పు, నిజంగానే ఉంటా టూ ల్యాక్స్ కొట్టిందా?
నిజంగానే ఉందిరా, నిజంగానే ఉందిరా స్వామి.
అవునా,
లైట్ బి
కొట్టిందా నిజంగానే?
నిజంగానే కొట్టిందిరా,
అక్క సారీ చెప్పే, సారీ చెప్పే.
తలకాయ దింగింది. సారీ కా, ఎక్కడున్నావో నాకు తెలియదు, సారీ కా.
ఓకే సత్యవతి గారు, ఇక్కడికి వచ్చి మేము అసత్యాలు మాట్లాడాము, నిజాలు మాట్లాడాము, మీరు ఉన్నారా లేరా అని తెలుసుకోవాలని చేసాము.
ఇంత దెంగులు తిన్నావు, తన్నులు తిన్నావు.
సో మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది జరిగింటే we are really really sorry. So okay friends, చూసారు కదా వీడియో ఎలా అనిపించింది? నాకు తెలిసి ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటా, ఫుల్ నవ్వుకుని ఉంటారు అనుకుంటా. కానీ లోపలైతే ఏదో కొన్ని యాక్టివిటీలు అయితే కనిపిస్తున్నాయి. అది హండ్రెడ్ పర్సెంట్ నిజమా కాదా, నమ్మాలా వద్దా,
ఏందిరా
ఎందుకు లాగుతాను దాన్ని?
చెయ్యి అవుట్ ఎట్లా అవుతారా, నేను ఎట్లా అవుతారా? నువ్వు ఎనికి చూడకుండా పానైనా
ఓకే ఫ్రెండ్స్, సో వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ఫ్రెండ్స్
ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే మనం హండ్రెడ్ కేకి చాలా దగ్గరలో ఉన్నాము.
కొంచెం కొంచెం మమ్మల్ని ముందుకు పంపిండి friends.
So once again thanks for watching. బాబాయ్, లవ్ you all. ఏం మామ ఏమన్నా మాట్లాడి చెప్తావా ఆడియన్స్కి?
బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. తలకాయ దింగిపోయింది.
Okay friends, tata, బాబాయ్, లవ్ you.